జూలై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు మంగళవారం. ఈరోజు మనం ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని పంతొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో, నా ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, అనంతపురంలో చూసుకుంటే పదహైదు కేజీల బాక్స్ ఉంటాయి. ఈరోజు స్టాకు పెరిగింది. ఈరోజు టోటల్గా ముప్పై వేల క్రేట్లు అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇక వేలంపాటల్లో చూసుకుంటే ధరలు అయితే స్పీడ్గానే వెళ్తున్నాయి. ఇక్కడ మూడవ రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై, నాలుగు వందల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు. నిన్నటికంటే దిగుమతి పెరిగింది, ధర పెరిగింది.